Khammam జిల్లాలో పర్యటించిన BRS working president Kalvakuntla Taraka Rama Rao ముఖ్యమంత్రిని ఉద్దేశించి వాడిన పరుష పదజాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక సినిమా చూసినట్టుగానే స్పష్టమవుతుంది. ఎందుకంటే ఏదైనా ఆరోపించినప్పుడు వెంటనే స్పందించి దానికి అనుగుణంగా ఆందోళన చేపట్టే రాజకీయ పార్టీలు కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే మాకేంది అని కాంగ్రెస్ పార్టీ నాయకులు భావించినట్టుగా స్పష్టమవుతుంది. నిన్న కేటీఆర్ మాట్లాడిన తర్వాత చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు నాతో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి లాంటి స్థాయి ఉన్న రేవంత్ రెడ్డిని హౌలే అని, సన్నాసి అని, కిట్టి పార్టీ ఆంటీ అంటూ పరుష పదజాలంతో మాట్లాడినప్పుడు ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చిటికేస్తే 10 నిమిషాలలో నిరసన తెలపాల్సిన బాధ్యత లేదా అంటూ చాలామంది కార్యకర్తలు, కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు చర్చ పెట్టారు. ఎందుకంటే ఖమ్మం జిల్లా కేంద్రంలో జరిగినప్పుడు జిల్లా నుంచే స్పందన రావాలి, ఎందుకు ముఖ్యమంత్రుల అనుచరులు స్పందించలేదు? అదే నామినేటెడ్ పోస్ట్ అంటే పొలవమంటూ నాకివ్వరా నాకివ్వరా అంటూ పోటాపోటీ పడ్డ మంత్రుల అనుచరులు ఈరోజు ఎందుకు మూగనం పాటిస్తున్నారు, ఎందుకు నిరసన తెలపలేదు, ఎందుకు ఆందోళన చేపట్టలేదంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. దాంతోపాటుగా తాజాగా 2 రోజుల క్రితం ఏదైతే సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలకు మనస్తాపానికి గురైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులు జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మ తగలబెట్టినప్పుడు 45 గంటల తర్వాత జరిగిన ఘటనలో కేటీఆర్, సాక్షాత్తు కేటీఆర్ ముఖ్యమంత్రిని ఉద్దేశించి కిట్టి పార్టీ ఆంటీ అంటూ, సన్యాసి అంటూ, హల్వా హవ్లా అంటూ రకరకాల వ్యాఖ్యానాలతోటి దొంగోడు అంటూ దిగజారిన మాటలు మాట్లాడినప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయంలో కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు స్పందించలేదు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాబట్టి మాకేం సంబంధం లేదు, మా మంత్రులను అంటే మాత్రం మేము ఉరుక్కుంటాం, స్పందిస్తాం, పరుగులు పెట్టి ఆందోళన చేస్తాం, ముఖ్యమంత్రి కాబట్టి మాకేం సంబంధం లేదంటూ ఎవరికి వాళ్ళు నర్మగర్భంగా తమ పని తాము చేసుకుని పోతున్నారంటూ నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఇంకా ఆరోపణలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఖమ్మం జిల్లా కేంద్రంలోనే సాక్షాత్తు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంటు కేటీఆర్ వాడిన పరుష పదజాలం విషయంలో ఎందుకు స్థానిక నేతలు స్పందించలేదు, ఇమ్మీడియట్గా ఎందుకు ఆందోళన బాట పట్టలేదు, ఎందుకు దిష్టి బొమ్మలు దగ్ధం చేయలేదు అంటే సమాధానం చెప్పే నాదులు ఒక్కరంటే ఒక్కరు లేరు. ఒక్క తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాత్రం ఒక మాజీ మంత్రి స్థాయిలో, ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయిలో అటువంటి మాట్లాడటం సరికాదు, హుందాతనాన్ని దిగజార్చుకోవడం అంటూ మాట్లాడిన మాట తప్ప ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ ముగ్గురు మంత్రుల నియోజకవర్గాలు కానీ ఎలాంటి ఆందోళన చేపట్టి నిరసన వ్యక్తం చేయలేదు. అంటే ముఖ్యమంత్రి అయితే మాకేంటి, మాకు ఆయనతో సంబంధం లేదు, కేవలం మా మంత్రులు మా ఎమ్మెల్యేలు అంటే మాకు పౌరుషం పొడుచుకొస్తుందనే ఇండికేషన్ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనుకోవడం లేదనే చర్చ కూడా కొనసాగుతుంది. మొత్తం మీద ఖమ్మం జిల్లా కేంద్రం నుంచి కేటీఆర్ మాట్లాడిన పరుష పదజాలం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఖండిస్తున్నాడు, కానీ లోపల ఖండిస్తున్నాడు. కానీ బహిర్గతంగా మాత్రం ఎలాంటి ఆందోళన చేపట్టడం కానీ నిరసన వ్యక్తం చేయడం కానీ చేయకపోవడం నిజంగా కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యం అనే పరిస్థితి సగటు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలలో నెలకొందని చెప్పవచ్చు.